నిలువ నీడలేక ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ దుర్భర జీవనం సాగిస్తున్న నాయుడుపేట పట్టణం బిఎస్ఎన్ఎల్ సెంటర్లో డివైడర్కి ఇరువైపులా నివాసముంటున్న సంచార జాతులకు చెందిన నక్కల వారికి అదృష్టం వరించింది. సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ వీరిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్కు నివేదించి నివాస గృహాలు, వ్యాపార సముదాయాలకు నిధులు మంజూరుకు శ్రీకారం చుట్టారు. అంబేద్కర్ భవనం ఎదురుగుండా ఉన్న ఖాళీ స్థలాన్ని నక్కల వారికి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేయాలని మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లాకు ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారు. ఎన్నో నెలలుగా ఈ స్థలం ఫోర్ వీల్స్ ఆటో డ్రైవర్ల ఆక్రమణకు గురై స్టాండ్గా ఉపయోగం పొందుతున్న నేపథ్యంలో ఖాళీ చేసేందుకు తిరస్కరించి వామపక్ష నాయకులతో ధర్నాకు దిగారు. కమిషనర్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అర్బన్ సీఐ బాబీ వాహనాలను తొలగించి పంపిణీకి స్థలాన్ని సిద్ధం చేశారు.
చెప్పాము, ఇక్కడికి వచ్చారు, ఇంకో దేవుడు పోండి. మొన్న ఏమైంది? వెంకన్న ఎంతనేనా? బండి పట్ట కుదరదు. రోడ్డు మీద పెట్టి ఎవరి తీయాలి అక్కడ బండి తీవా.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నాయుడుపేట పట్టణంలో మన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురున్నటువంటి డివైడర్ మీద ఉన్నటువంటి నక్కల జాతి వారిని ఈ మున్సిపల్ స్థలం ఇటు అంబేద్కర్ భవన్ ఎదురుగా ఉన్నటువంటి స్థలము, అక్కడ వాళ్ళని నివాసం ఉండటానికి షెడ్లు ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడ తరలించడానికి జిల్లా కలెక్టర్ గారి యొక్క గ్రాంట్ కూడా ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా వాటిని ఈరోజు షెడ్లు కట్టడానికి వర్క్ పని మొదలుపెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫోర్ వీలర్స్ సంబంధించినటువంటి ట్రక్కులు వాళ్ళు అడ్డుకోవటం జరిగింది. వాళ్ళకి ఆల్రెడీ మేము 4 ప్రాంతాల్లో చూపించున్నాము. మీరు ఆ ప్రాంతంలో అక్కడ వెహికల్స్ పెట్టుకొని మీరు జీవనాధారం చేసుకోవచ్చు అని చెప్పి అన్నాము. తర్వాత వాళ్ళు కొంత చెప్పిన తర్వాత వినపోయినప్పుడు పోలీసు వారి యొక్క సహకారంతో వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు చూపించినటువంటి స్థలాన్ని కూడా ఈరోజు సాయంత్రం శుభ్రం చేసి ఇస్తాము. వాళ్ళు అక్కడ పెట్టుకోవడానికి కూడా అంగీకరించడం జరిగింది.
గౌరవ సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు ఈ నక్కల వారు ఎప్పటి నుంచో ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనతో సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు అయినటువంటి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు, అదేవిధంగా నాయుడుపేట ఎక్స్ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జి గారు నెలవల సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆధ్వర్యంలో కలెక్టర్ గారితో మాట్లాడి ఈ గ్రాంట్ని తేవటం జరిగింది. ఈ గ్రాంట్ సరిపోయినా మళ్ళీ మిగతా కొంత గ్రాంట్ కూడా తేవటానికి వారు చెప్పి ఉన్నారు. వాళ్ళని వెంటనే అక్కడ కొట్లు నిర్మాణం చేసి, ఇళ్ళు నిర్మాణం చేసి వాళ్ళని అక్కడ తరలించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాననక, ఎండనక, చలి అనక రోడ్ల మీద ఉండడం కరెక్ట్ కాదు, మంచిది కాదు అనే ఆలోచన ఒకటి. అందుకని అక్కడ వాళ్ళని మంచి రూములు ఏర్పాటు చేసి ఆ రూములోకి వసతులు కల్పించి ఇవ్వటం జరుగుతుంది. ఇందులో మా ఎమ్మెల్యే గారి యొక్క, ఇన్ఛార్జ్ గారి యొక్క ప్రోద్బలంతో ఈ వర్క్ నిర్వహించడం జరుగుతుంది.